కణ విభజన ఒక ముఖ్యమైన జీవన ప్రక్రియ. Cell division an essential life process. జీవన ప్రక్రియలో కణ విభజన ఎంత ముఖ్యమో తెలుసుకుందాం పదండి. పిల్లలు, గాయమైనప్పుడు కణజాలాలు తమ విధులను నిర్వహించలేవని మీకు తెలుసు. ఆ భాగంలో రక్తనాళాలు పగిలిపోవడం వల్ల ఆ భాగం ఎర్రగా మారుతుంది. అలాగే గాయం కారణంగా చాలా కణాలు నాశనమైపోతాయి మరియు ఆ భాగంలోని నరాలు గాయపడి నొప్పి కలుగుతుంది. కానీ నెమ్మది నెమ్మదిగా గాయం మానడంతో అక్కడ కొత్త కణాలు తయారవడం ప్రారంభమవుతుంది.
గాయమైన ప్రదేశం చుట్టూ ఉన్న కణాలు వేగంగా పెరుగుతాయి.
జంతువులు గాయపడినట్లే మొక్కలు కూడా గాయపడతాయి. నాశనమైన కణజాలం మొక్కల కణ విభజన ద్వారా భర్తీ చేయబడుతుంది. పిల్లలు, ఇది చెప్పండి, జీవులు ఎలా పెరుగుతాయి? అలాగే వాటి శరీరంలో కణాల సంఖ్య పెరుగుతుందా? ఒకవేళ పెరిగితే ఎలా పెరుగుతుంది?
జీవుల పెరుగుదల వాటి కణాల యొక్క సంఖ్య పెరుగుదల కారణంగా సంభవిస్తుంది. దీనికి కారణం నియమిత కణ విభజన జరుగుతుంది మరియు శరీర పెరుగుదల మరియు గాయాలను నయం చేయడానికి లేదా మరమ్మతు చేయడానికి కణ విభజన అవసరం అవుతుంది.
కరెక్ట్. ఇప్పుడు మీరు నాకు ఇది చెప్పండి, ఒక జీవి అదే జాతికి చెందిన మరో జీవిని ఎలా సృష్టిస్తుంది?
పునరుత్పత్తి ప్రక్రియ ద్వారా ఒక జీవి తనలాగే ఉండే మరొక జీవిని ఉత్పన్నం చేస్తుంది.
కరెక్ట్. క్రోమోజోములు, జీన్స్ మరియు డిఎన్ఏతో ఒక జీవి అదే జాతికి చెందిన మరొక జీవిని సృష్టిస్తుంది. కణ విభజన అనేది కణాలు మరియు జీవుల యొక్క అతి ముఖ్యమైన లక్షణాలలో ఒకటి.
ఈ గుణం వల్లనే ఒక జీవి మరో జీవి నుండి సృష్టించబడుతుంది.
ఇదే కాకుండా బహుకణ జీవి యొక్క శరీరం పెరుగుతుంది మరియు గాయాలు నయమవుతాయి. ఈ కణ విభజనలో రెండు ప్రధాన రకాలు ఉన్నాయి. ఒకటి సమవిభజన అనగా మైటోసిస్, రెండు క్షయకరణ విభజన అనగా మియోసిస్.
సమవిభజన శరీరంలోని సాధారణ కణాలు అనగా సోమాటిక్ కణాలు మరియు మూల కణాలు అనగా స్టెమ్ సెల్స్లో జరుగుతుంది.
అయితే క్షయకరణ విభజన పునరుత్పత్తి కణాలలో జరుగుతుంది. ప్రతి కణంలో ఒక కేంద్రకం అనగా న్యూక్లియస్ మరియు కొన్ని ఇతర అవయవాలు ఉంటాయి. అయితే ఇప్పుడు మనం రెండు రకాల కణ విభజన గురించి అధ్యయనం చేద్దాం పదండి. ఏ రకమైన కణ విభజనలో అయినా ముందుగా కణం దాని కేంద్రకంలోని క్రోమోజోముల సంఖ్యను రెట్టింపు చేస్తుంది. అంటే క్రోమోజోముల సంఖ్య టూ ఎన్ అయితే అది ఫోర్ ఎన్ అవుతుంది.
కణ విభజన మధ్య దశలో క్రోమోజోములు స్తూపాకారంలో కనిపిస్తాయి.
ప్రతి క్రోమోజోమ్కు ఒక క్రోమోజోమ్ బిందువు అనగా సెంట్రోమియర్ ఉంటుంది. దీని కారణంగా క్రోమోజోమ్ బాహువులు ఏర్పడతాయి. ఇప్పుడు ఇచ్చిన చిత్రాన్ని చూడండి. క్రోమోజోముల ఆకారం ఈ చిత్రంలో చూపిన విధంగా ఉంటుంది. టూ ఎన్ స్థితిలో ప్రతి రకానికి ఒక జత క్రోమోజోములు ఉంటాయి మరియు ఎన్ స్థితిలో ప్రతి రకానికి కేవలం ఒక క్రోమోజోమ్ మాత్రమే ఉంటుంది. దాని ఆకారం చిత్రంలో చూపిన విధంగా ఉంటుంది. పి బాహువు, క్రోమోజోమ్ బిందువు, క్యూ బాహువు మరియు డిఎన్ఏ చిత్రంలో చూపిన క్రోమోజోమ్లోని భాగాలు. ఈ విధంగా మనం క్రోమోజోమ్ ఆకారం గురించి అధ్యయనం చేశాము.